Hello, hello. అంటే మీ తలపైన వన్, టూ, హెల్మెట్ ఎవరి కోసం పెట్టుకోవాలా? పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారని అనుకోవద్దు. హెల్మెట్ పెట్టుకోవడానికి పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారు. ఆ నిరంతరం ఉన్న వెహికల్ రద్దీలో మీరు సడన్ గా మీకు అనుకోకుండా ప్రమాదాలు జరిగినప్పుడు మీ తలకు గాయాలు అయితే మీ కుటుంబం, మీకు బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, మీకు చాలా సురక్షితం. దానివల్ల మీకు పొల్యూషన్ అనేది ఫేస్కు అలాంటివి జరుగుతాయి. ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా మీకు ఈ తలకు యాక్సిడెంట్ కాకుండా కాళ్ళకు అలాంటివి అయితే కూడా ట్రీట్మెంట్ పొంది ప్రశాంతంగా ఇంటికి రావచ్చు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కానీ మెమరీ లాస్ కానీ కావడం వల్ల మీ కుటుంబానికి చాలా నష్టం జరుగుతుంది. దయచేసి మీ అందరూ హెల్మెట్ పెట్టుకొని మీ కుటుంబానికి కూడా విలువ ఇవ్వాలి. లేని యెడల ఒక 3-4 రోజుల హెల్మెట్ కోసం చాలాను వేయడం జరుగుతుంది. కంపల్సరీగా 130 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. మరియు ఆ హెల్మెట్ మీకు ISI mark ఉన్న హెల్మెట్ పెట్టుకోవడం కూడా ఉత్తమం. ఏదో పెట్టుకున్నామంటే నమ్మకం హెల్మెట్ పెట్టుకుంటే పక్కన కింద పడదు అనుకో, ఆ హెల్మెట్ పగిలి కూడా తల పగలదు. ISI mark ఉన్న హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఒక 700 రూపాయలు, 600 రూపాయలు అవుతుంది. 500 రూపాయలు అవి పోయినా పెద్ద విషయం కాదు మీకు 500, 600. దయచేసి ఇగో ఈ ISI mark ఉన్న హెల్మెట్ మాత్రం తప్పకుండా.
శాతము ఎక్కువగా హెల్మెట్ లేకుండా ప్రమాదాలు జరుగుతున్నవి. టూ వీలర్ పైన పోయేవారు ప్రమాదవశాత్తు కింద పడి తమ యొక్క విలువైన ప్రాణాలు పోగొట్టుకొని వాళ్ళ కుటుంబానికి చాలా తీరని లోటుగా మిగిలిపోతున్నది. కాబట్టి ఒక్క క్షణం ఆలోచించి ఒక 500 రూపాయలు పెట్టి ఒక హెల్మెట్ తీసుకోవడం వల్ల తమ యొక్క కుటుంబానికి కూడా భరోసా ఇచ్చినట్లయితది. మరియు మీ విలువైన ప్రాణాలు కాపాడుకొని మీ యొక్క శరీరంలో ఏ పార్టుకు దెబ్బ తాకినా కూడా మళ్ళీ మనకు మంచిగా జరుగుతుంది. కానీ తలకు మాత్రం దెబ్బ తగిలితే మనిషి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉన్నది. మరియు మతి స్థిమితం కోల్పోయే ప్రమాదం ఉన్నది. దానివల్ల తలకు దెబ్బ తాకడం వల్ల టోటల్ జీవితమే సర్వనాశనం అయిపోతది. నీ వల్ల ఒక కుటుంబం అనేది నీపై ఆధారపడి ఉంటది. ఆ కుటుంబాన్ని కూడా అనాథగా మిగిలిపోతున్నారు. మరియు మైనర్ తల్లిదండ్రులకు ఒకటే విషయం, మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ ఇవ్వకూడదు. వాటి వల్ల ప్రమాదాలు జరిగి వాళ్ళ తల్లిదండ్రులు జైలుకు పోయే అవకాశం ఉంటది. మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా వాహనాలు ఎవరు నడపవద్దు. తప్పనిసరిగా వెహికల్ కు ఇన్సూరెన్స్ తీసుకొని డ్రైవింగ్ చేయవలెను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క సేఫ్టీ కోసమే. ఒక నిర్లక్ష్యంతో ఒక నిండు జీవితాన్ని బలి చేసుకోకూడదనే ఉద్దేశంతోనే ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక 3-4 రోజుల్లో ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి హెల్మెట్ పైన జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి తమ విలువైన ప్రాణాలను పోలీస్ కోసం కాదు హెల్మెట్ ధరించడం, మీ యొక్క సేఫ్టీ కోసమే హెల్మెట్ ధరించమని మా పోలీస్ కమిషనర్ తరఫున ఆర్మూర్ పోలీస్ కోరుచున్నాము. ధన్యవాదములు అందరికీ.